INB news కి స్వాగతం. సిద్దిపేట జిల్లా మర్కూక్ మండలం చేబర్తి గ్రామంలో సోమవారం శ్రీ ఛత్రపతి శివాజీ జయంతి సందర్భంగా భజరంగ్ దళ్ యూత్ ఆధ్వర్యంలో శివాజీ చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం శివాజీ విగ్రహం ఏర్పాటుకు భూమి పూజ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ZPTC Mangamma Ramachandra, vice MPP Manda Balareddy, teacher రామకృష్ణారెడ్డిలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ యువతకు స్ఫూర్తి శివాజీ, హిందూ సమాజం అభిమానించే ఛత్రపతి శివాజీ జీవితం ఆదర్శప్రాయమని వారు ఈ విగ్రహ ఏర్పాటుకు భూమి పూజ కార్యక్రమంలో పాల్గొనడం సంతోషంగా ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ మాజీ సర్పంచ్ అశోక్, మాజీ ఉప సర్పంచ్ గుర్రాల స్వామి, ప్రభుత్వ పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు నాయకులు శ్రీ రాముల గ్యార మల్లేష్, బాబూరి రాములు గౌడ్, జాలని బాల, నరసయ్య తోట బాలకృష్ణ, గుడాల నరేష్, నవీన్, భజరంగ్ దళ్ యూత్ సభ్యులు గ్యార నవీన్, రమేష్, భాను, శేఖర్, కార్తిక్, సురేష్, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
శివాజీ జై శివాజీ జై భవానీ జై శివాజీ జై భవానీ.
ఈ భూమి పూజ కార్యక్రమానికి మన ముఖ్య అతిథిగా విచ్చేసిన వైస్ ఎంపీపీ బాలన్న గారికి మరియు స్థానిక మాజీ సర్పంచ్ అశోక్ గారికి, ఉప సర్పంచ్ స్వామి గారికి, మన పార్టీ ప్రెసిడెంట్ మల్లేశం గారికి, గ్రామ పెద్దలు రాములు గారికి మరియు మన రామకృష్ణ సార్ గారికి, మన హెచ్ఎం సార్ గారికి మరియు గణేష్ పరిశ్రమ శ్రీరాములు గారికి, ఈ చేబర్తి గ్రామ యువకులకు మరియు పెద్దలకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. మన శివాజీ గారు ఆయన చేసిన మంచి పనులను గుర్తించుకొని మనము ఈరోజు ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేసుకుంటున్నాం కాబట్టి ఆయన ఒక మహనీయుడు. మన హిందూ రాజ్యాన్ని ఏర్పాటు కోసం మనకు గణేష్ ఉత్సవాలను ఏర్పాటు చేసిన గొప్ప వ్యక్తి. తన హిందూ రాజ్య స్థాపన కోసం మొఘలు రాజులపై దండయాత్ర చేసి హిందూ సామ్రాజ్యం స్థాపించిన గొప్ప వ్యక్తి. అలాంటి వ్యక్తిని ఈరోజు భజరంగ్ దళ్ యూత్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం చాలా సంతోషించదగ్గ విషయం. అందుకు ఆ యూత్ సభ్యులందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నా. ఆ యువత కూడా
మహారాజ్ శివాజీ ఛత్రపతి శివాజీ యూత్ ఆధ్వర్యంలో మన ఛత్రపతి శివాజీ విగ్రహ ప్రతిష్ట కోసం భూమి పూజ చేయడం జరిగింది. దీనికోసం ముఖ్యంగా ముఖ్య నాయకులు, మన ప్రత్యేక ఆహ్వానితులు, మన మండల నాయకులు మరియు జడ్పీటీసీ రామచంద్రమన్న అన్నగారు, అలాగే మన ఎంపీటీసీ బాలన్న గారు, మరియు మా గ్రామ ఉప సర్పంచ్ గారు, మరియు హై స్కూల్ చైర్మన్.
అంటే భూమి పూజ చేసిన సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి గౌరవ మాజీ సర్పంచ్ గారు అశోక్ గారు, ముఖ్య అతిథులు ఎంపీటీసీ బాలరెడ్డి గారు, జెడ్పీటీసీ రామచంద్రం, నాతోటి మిత్రుడు ఆర్కే గారు మరియు గ్రామ యువత ఒక మంచి కార్యక్రమాన్ని తీసుకున్నందుకు, మరి మా పాఠశాల ముంగట ఇంకా ఒక మంచి కార్యక్రమాన్ని తీసుకున్నందుకు మీ అందరికీ ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. శివాజీ గురించి, వారి చరిత్ర గురించి మిత్రుడు ఇంతకుముందు చెప్పినట్టు ఒక మొఘల్ సామ్రాజ్యాన్ని గడగడలాడించి ఒక హిందూ సామ్రాజ్యాన్ని నెలకొల్పే దిశగా వారు ఎంతో పోరాటాన్ని కొనసాగించిండు. ఒక మంచి కార్యక్రమం తీసుకొని ఇక ముందు గ్రామస్తులు కానీ పౌరులే కానీ మంచి
ఛత్రపతి శివాజీ జన్మదినాన్ని పురస్కరించుకొని ఇక్కడ విగ్రహాన్ని కట్టడానికి భూమి పూజ చేయడానికి అందరూ ఇక్కడ విచ్చేసిన మన జెడ్పీటీసీ గారు, రామచంద్రన్న గారు, మరియు సర్పంచ్ అశోక్ గారు, ఉప సర్పంచ్ స్వామి, మరియు శ్రీరాములు, ఇక్కడ మన రామకృష్ణ సార్, మన హెచ్ఎం సార్, మన గ్రామస్తులందరూ, యువత అందరికీ శుభాభివందనాలు. ఒక వ్యక్తి ఆ రోజు ఏదైతే చేసిండో దాన్ని రేపు కూడా స్ఫూర్తిగా తీసుకొని ఒక విగ్రహం దగ్గర పోయినప్పుడు ఈయన ఏం చేసిండు అని ఇట్లా మనము ఆ పోయినప్పుడు స్మరించుకుంటాం. కాబట్టి కొంతనైనా విగ్రహాన్ని చూసినప్పుడు, అక్కడ వెళ్ళినప్పుడు
కార్యక్రమాన్ని ముందుకు నడిపించడానికి వచ్చిన మొదటిగా జడ్పీటీసీ రామచంద్రం గారికి, వైస్ ఎంపీపీ బాలరెడ్డి గారికి, మిగతా గ్రామస్తులందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు శివాజీ జయంతి సందర్భంగా ఇక్కడ భూమి పూజ చేసుకొని ముందు విగ్రహాన్ని పెట్టుకుందామని అనుకుంటున్నాము. దీనికి సహకరించిన మా పెద్దలకి అందరికీ నమస్కారములు. ఛత్రపతి శివాజీ అనేవాడు ఒక మామూలు వ్యక్తి కాదు. తను నిలిపిన రాజ్యంలో మొఘల రాజ్యాన్ని కూకటి వేళ్లతో కదిలించి మన హైందవ రాజ్యాన్ని, సనాతన ధర్మాన్ని ముందుకు తీసుకొచ్చి మళ్ళీ మన రాజ్యాన్ని మనకు ఇచ్చి తన బాటలో నడవాలని యువతకు మంచి పేరున చెప్పి మనందరినీ తన బాటలో నడవాలని చెప్పిన మా పెద్దలకి అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. జై హింద్, జై భారత్.